ఓకే, మన జర్నీ స్టార్ట్ అయింది, అలాగే మన వీడియో కూడా స్టార్ట్ అయింది.
మొత్తానికి చాలా కాలం తర్వాత మళ్ళా train journey, అది కూడా అంత లాంగ్ డిస్టెన్స్.
1 ఇయర్ తర్వాత, 1 ఇయర్కే కదా మనకు పండగ వచ్చేది. ఆ పండగ వచ్చినప్పుడే మనం హాయిగా రెస్ట్ తీసుకున్నాము మొత్తానికి.
ఏంటా వీడియో అలా ఉంది, తలకిందులుగా ఉంది.
అది షార్ట్లే. ఈ చెట్లు తెలుసా నీకు? మొక్కలేంటో?
తెలీదు, ఏదో గ్రీనరీ బాగుందని వీడియో తీసా.
అయ్యో, అది పొగాకు అంటారు అవి. ఈ కోతిని గమనించావా నువ్వు?
కోతిని చూసా, అందుకే కోతి కోసమే వీడియో తీసుకున్నా.
కోతిని మాత్రమే చూసావు, కోతి చేసే దొంగ పనిని చూడలేదు. బియ్యం తీసుకొని వెళ్తుంది, I mean ఆ వడ్లు. చూసావా, పల్లెటూరులో బట్టలు ఉతుకుతున్నారు, ఒకే దగ్గర గేదెలు కూడా ఉన్నాయి.
గేదెలు అయ్యే నీళ్ళు స్నానం కూడా చేస్తున్నారు.
ఇది నాకు నచ్చిన
స్పాట్.
స్పాట్ అబ్బా, చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉన్నా. నైసీ వచ్చినప్పుడు కూడా చేసింది ఇదే పని, నేను చేశానని.
అమ్మో పడిపోయేట్టున్నాయి.
అలా ఏం ఉండదులే, అవన్నీ కామన్ అక్కడ.
అమ్మో
అంటే మట్టి రోడ్లు కదా, అందుకని అలా ఉంటాయి. అదే
వీళ్ళేంటి ఇంత దీని మీదకి ఎక్కేసిండ్రు?
మళ్ళీ ట్రావెల్ ఎలాగా, అందుకని ఎక్కేసి వస్తారు.
వీళ్ళేం చేస్తున్నారు?
గడ్డి బీగుతున్నారు ఇంటి ముందు, ప్రేయర్కి అనుకూలంగా ఉండొద్దు అందుకు. కూరగాయలు వచ్చినాయంట, తీసుకుంటుంది చూడు. ఇదొక టీవీఎస్ మీద పెట్టి ఆల్మోస్ట్ మార్కెట్లో దొరికే కూరగాయలన్నీ అమ్మేస్తున్నాడబ్బా. మార్కెట్లో దొరికే కూరగాయలన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. చూసావా, మనకు అస్సలు రాదు కత్తిపీటతో కోయటం అని చూడు ఎంత చకచకా కోసేస్తుందో అమ్మమ్మ ఫ్రెండ్.
అవును, చేయి తెగదు కూడా తెగదు.
అక్కడ పల్లెటూరులో పిల్లలకు కూడా ఎంత ఈజీగా దంచేయటం, నూరేయటం ఎంత ఈజీ కదా.
అవును
చక్రాలు ఒత్తుతున్నాం అబ్బా, ఇది చాలా శ్రమ పడ్డాం కదా ఆ రోజు.
అవును, కానీ ఆ మిషన్ ఉండటం వల్ల, అమ్మమ్మ వాళ్ళందరూ రావటం వల్ల కొంచెం టైం సేవ్ అయింది, పర్లా.
పల్లెటూరులో అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా, అమ్మమ్మ మంచి టిప్ చెప్తుంది చూడు.
ఏంటది?
స్టవ్ మీద పెట్టేటప్పుడు, I mean పొయ్యి మీద పెట్టేటప్పుడు అంట ఇలా ఆయిల్ రాస్తే పొయ్యి అది మసి అంటుకోకుండా ఉంటుందంట, ఈజీగా వదిలిపోయిద్దంట. కొంచెం ఆయిల్ తీసుకొని ఈ తెల్ల గిన్నెలకి రాసి పొయ్యి మీద పెడితే సరిపోతుందంట. పులిహోర కన్నా రెడీ అయిపోయింది. అస్సలు చూసావా?
చీర మీద వేసి కలుపుతున్నారు గిన్నెలు లేనట్టు.
ఆహా, అలాగే కలపాలి. అలా కలిపితేనే, పల్లెటూరులో ఇలాగే కలుపుతారు. ఇలా కలిపితేనే అది కలుసుద్ది. ఎక్కువ కదా, కొంచెం కాదు కదా.
కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందిలే.
అది వాడని బట్ట, వాడకుండా ఉంచుతారు, ఆ బట్టతోనే కలుపుతారు అన్నమాట. ఇది దగ్గర దగ్గరగా నలుగురు ఐదుగురు చేశారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేశారు. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
అవును, కలర్ కూడా చూడు ఎంత మంచిగా ఉందో, లెమన్ ఎల్లో కలర్.
అస్సలు అందరికి చాలా నచ్చేసిందంట.
సాంబారు, గోంగూర, పప్పు, వంకాయ మసాలా కర్రీ, పులిహోర, స్వీట్ అయితే వదిన చేసింది కదా, అద్దిరిపోయింది.
అవును. అక్క తీసాను.
తీసావా ఆ వీడియో కూడా తీసావా? ఏది వదిన చేసిన వీడియో?
ఉంది. ఉంది, చూస్తే భయపడతావు.
అవునా?
చెయ్యి.
ఇది చూసావా?
టెంట్ వేసేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అయిపోయింది. వచ్చేసి టెంట్ వేస్తూ ఉన్నారు. అటు ఇటు తిరుగుతూ.
టెంట్, మైక్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ ప్రిపరేషన్ అంతా చాలా కష్టమైన పని కదా.
అవును, చాలా కష్టంగా కూడుకున్న పని. కానీ చాలా ఫటాఫట్ చేసేసారు. చాలా స్పీడ్.
1 ఇయర్కి ఒకసారి కాబట్టి కొంచెం సరదాగా, కొంచెం కష్టంగా, కొంచెం ఇష్టంగా కదా.
అవును.
చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి ఈ వీడియోలో. ఏమంటావు?
చూడు, గోరింటాకు పెట్టుకొని వెళ్ళి ఎక్కడ కడుగుతున్నాము.
ఎక్కడిది కాలువలో కడుగుతున్నారా?
అవును.
ఇంటి ముందు కాలువ ఉంటే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
ఆ!
డైరెక్ట్గా కాలువలో చేపలా?
చేపలు కొరుకుతున్నాయి. ఆ!
ఏంటి ఇప్పుడు చేపలు ఉన్నాయా ఈ కాలువలో?
ఎందుకుండవు, చేపలే వచ్చి కొరుకుతున్నాయి.
ఓహో, మీరు చేపలు కూడా పట్టారు కదా.
అవును.
ఇది నైసీకి నచ్చిన మూమెంట్ ఏదన్నా ఉంది అంటే ఈ చేపలు పట్టడమేనని చెప్తుంది.
అవును.
నైసీ అసలు ఎంత ఎంజాయ్ చేసిందో ఈ చేపలు పట్టేదైతే.
చూసావా ఎలా ఎగురుతున్నాయో చిన్ని చిన్ని చేపలు.
అబ్బా, అరే భలే ఉన్నాయి అసలు.
కొన్ని అయితే అది చూసావా చనిపోయినట్టు ఎట్లా యాక్టింగ్ చేస్తుందో.
అబ్బా, ఇంకా పులుసా ఫ్రైయా?
ఏపుకొని తినేయటమే. పులుసు ఫ్రై ఎందుకు?
ఇంత చిన్న చిన్నవి తినద్దు, నీళ్ళలో వదిలేయండి వెళ్ళి. ఓకే.
సరేలే.
అబ్బో, మీ వదిన వచ్చిందమ్మాయి.
ఎట్లా తిప్పుతుందో చూడు.
ఓరే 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 తిప్పుతానే ఉంది.
చెయ్యి ఇరిగిపోయిద్దామో అనిపించాడట.
అంటే అదేమో అడుగంటుంది కదా, మాడిపోతుందని తిప్పుతుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ పడేస్తుంది అబ్బా.
షుగర్ తక్కువగా వేసేటప్పటికి అందరూ ఎంత తిన్నారో స్వీట్.
అసలు చాలా ఇష్టంగా ఉందంట, అందరు చెప్పారు అక్కడ వడ్డించేటప్పుడు నేనే కదా అక్కడ ఉంది. బాగా తిన్నారు ఇంట్రెస్ట్గా. మీ ముగ్గురు బాగున్నారు. ఈ టిప్ కూడా బాగుంది. పాస్టర్ గారు వాళ్ళు చాలా అనుకున్నారు, ఇది బట్టల మీద పడకుండా అట్లాగే చేతులు కాలకుండా క్యాండిల్ సర్వీస్ అప్పుడు బాగా యూస్ చేశారు.
నేనేగా హెల్ప్ చేశాను నీకు.
అవును, నువ్వు తమ్ముడు అందరు హెల్ప్ చేశారు. వీటన్నిటికీ పెట్టడం చాలా కష్టం అయింది, కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు కాబట్టి నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది.
Safety first. Start అయిపోయింది.
అందరూ వచ్చారు చూసావా, ప్రేయర్ స్టార్ట్ అయింది.
చా
నాకు ఇష్టమైన భాగం ఏదైతే ఉందో అది మాత్రం ఈ ప్రేయర్ మూమెంటే. ఈ ప్రేయర్ మూమెంట్లో డాడీ కూడా వచ్చేసారు, పాస్టర్ గారు వాళ్ళు వచ్చేసారు, అందరూ రెడీ అయిపోయారు. వీళ్ళందరిని చూసి నైసే అంది, ఇన్ని శారీస్ మన దగ్గర ఉన్నాయా నానమ్మ అసలు అని అంది.
అవును.
నాకు తెలీదమ్మా అన్నా నేను.
కానీ దేవుడి దయ వల్ల
అన్నీ సరిపోయాయి.
అందరికీ సరిపోయినాయి శారీస్. ఒకే ఒకటి ఉంటే పొద్దున్నే ఒక ఆవిడ వచ్చి ఆవిడ అది కూడా తీసుకెళ్ళింది.
అది కూడా తీసుకొని వెళ్ళిపోయాం.
ఒకటే మిగిలింది, ఒకటే మిగిలిందిలే అనుకున్నాను. ఆవిడొచ్చి అమ్మ చీరలు పంచారంట కదా నాకు ఇవ్వమ్మా అని చెప్పి తీసుకెళ్ళింది. నిజంగా ఆ సిటీలో ఇచ్చేదానికన్నా ఇట్లా పల్లెటూరులో ఇవ్వడం సంతోషం కలిగించింది.
క్రిస్మస్ అంటేనే ఇవ్వటం కదా.
అవును, ఫుడ్ కూడా బాగుందని అందరూ తింటున్నారు.
వద్దు వద్దు అన్నా వడ్డిస్తున్నావే.
లేదు లేదు, ఆంటీ మొహాట పడుతుందని, ఆవిడకైతే హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టుంది, తినలేదు. కానీ అందరు చెప్పారు చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని, చాలా టేస్టీగా కుదిరినాయి అన్నీ అని చెప్పారనమాట.
హ్మ్.
మనమే వండి మనమే వడ్డించటం the happiness కదా
అది ఒక వేరే టైప్.
అది. పాస్టర్ గారు వాళ్ళకి బట్టలు ఇచ్చాం, అనాథలకు బట్టలు ఇచ్చాం, చాలా హ్యాపీ. నువ్వు ఒకటి గమనించావా, ఈ సంవత్సరం డాడీ నేను బట్టలు తీసుకోలేదు.
హ్మ్. అవును.
ఎందుకంటావు?
లాస్ట్ ఇయర్‌వే కదా!
ఎందుకంటావు?
ఇంకెక్కడ పైసలుంటాయి.
అలా అని కాదు, అందరికి ఇచ్చామన్న తృప్తి.
హ్మ్.
తర్వాత నీకు నచ్చిన మూమెంట్ వచ్చింది చూసావా?
ఆ! అరిటాకు భోజనం.
అరిటాకు భోజనం.
ఆ టేస్ట్ ప్లేట్‌లో తిన్నదానికన్నా అరిటాకులో తింటే ఇంకొంచెం పెరిగిపోయింది.
అవునా?
హ్మ్. ఇట్లా సిటీలో ఎప్పుడు తినలేం. నాకు తెలిసి ఇదే నా లైఫ్‌లో ఫస్ట్ టైం.
అవునా?
హ్మ్.
నేను చాలాసార్లు తిన్నానులే, మాది పల్లెటూరే కదా.
హ్మ్.
చూసావా ఎన్ని కూరలు, ఎన్ని కూరలు, ఎంత డాడీ అన్నారు నాకు పెట్టకుండా మీరే తినేసారే అని అన్నారు.
హ్మ్. అరిటాకులో మళ్ళా ముగ్గురిమి.
ముగ్గురు కాదు నలుగురం తిన్నాం కదా, నలుగురం తిన్నాం.
అవును. భలే ఉంది టేస్ట్ మాత్రం.
టేస్ట్ బాగుందా?
హ్మ్.
నైజీ చూడు హోల్ పెట్టి సాంబార్ పోయినానమ్మా సాంబార్ పోయినానమ్మా అంటుంది.
<chuckles>
అదే మొదటి ముద్ద తింది.
హ్మ్.
ఇంకా ప్రయాణం
మొదలు.
వచ్చేస్తున్నాం ఇంటికి.
వెళ్ళేటప్పుడు 2 బ్యాగులతో వెళ్ళాం. వచ్చేటప్పుడు చూడు.
బోర్ బట్టలు తీసుకున్నాం కదా, మీకు తమ్ముడు వాళ్ళకి అందరికీ బట్టలు తీసుకున్నాము. లగేజ్ పెరిగిపోయింది. Thank you for watching.
Okay. Bye bye.
Bye bye.